నమస్తే అండి, నా పేరు వెంకటేష్. నేను రాజమండ్రి నుండి వచ్చానండి. అయితే తిను నా పాప. తనకి చిన్నప్పటి నుండి వన్ ఇయర్ దాటిన తర్వాత సరిగ్గా గ్రోత్ లేదండి పాపకి. బాగా పొట్ట పెరిగిపోవడం, కాళ్ళు చేతులు సన్నబడడం, ఎక్కువగా వాంతులు విరోచనాలు అవుతూ ఉండేది పాపకి. చాలా రాజమండ్రిలో రెండు మూడు హాస్పిటల్ చూపించి టెస్టులు అవి చేయించాం, కానీ ఏం తెలియలేదండి. తర్వాత మనకి హైదరాబాద్ లక్డీకాపూల్ దగ్గర గ్లెనీగల్స్ హాస్పిటల్ తెలిసిందండి. మేడం కావ్య దిద్దుకూరి గారు చూపించాం. మేడం గారు టెస్ట్ అని చేసి పాపకి లివర్ డిసీజ్ ఉందమ్మా, లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాలని చెప్పారండి. అయితే తనకి డోనర్ మన వైపే ఉన్నారని మొత్తం ఇక్కడ టీం అంతా కలిసి సర్జరీ చేశారండి. డాక్టర్ విశాల్ సారు, తరుణ్ సారు, మణికంఠ గారు, అనస్థీషియా సార్, గణేష్ గారు, వర్ష మేడం, వీళ్ళందరూ కలిసి మాకు అసలు రిస్పెక్ట్ ఎంత ఉంటుంది, నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మీకు రికవరీ ఉంటుంది అని చెప్పి హాస్పిటల్లో మేము అడిగిన హాస్పిటల్ ఎట్లో కూడా మాకు అంత స్కోప్ ఇవ్వలేదండి. నైంటీ ఫైవ్ పర్సెంట్ ఓన్లీ ఈ హాస్పిటల్లో మాకే మాకు ఇచ్చారు. నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇద్దరికి కూడా ఏ హాని లేకుండా జాగ్రత్తగా చూసుకుంటాం అని చెప్పి అంతా బాగా చూసుకున్నారండి. నర్సులు కానీ, హాస్పిటల్ స్టాఫ్ కానీ, డాక్టర్లు మనకి గంట గంటకి వచ్చి చూడటం, హెల్త్ ఎలా ఉందో ఏంటి, పాప కండిషన్ ఏంటి అన్ని సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేసి చాలా జాగ్రత్తగా చూసుకున్నారండి.
Gleneagles Hospitals, where good people make you feel better.